Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాటి లైవ్ అప్డేట్స్ అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమి జరగలేదండి. ఏమి జరగలేదని అంటే ఈ టాస్క్ ఏదైతే ఉందో, బిగ్ బాస్ ఏదైతే అనుకున్నారో అది అక్కడ అలా జరగలేదు, అక్కడ అలా జరగట్లేదు కూడా. అసలు ఈ టాస్కే ఒక చెత్త టాస్క్. ఆ చెత్త టాస్క్ తీసుకొచ్చి దాన్ని ఏదో చేయాలి ఏదో చేయాలని బిగ్ బాస్ ట్రై చేస్తున్నారు. నాకు అస్సలు నచ్చలేదు అసలు ఆ టాస్క్. ఏదో ఎందుకో కొద్దో గొప్ప ఫిజికల్గా ఉన్నా, లేకపోతే వాళ్ళు మొన్నటిదాకా అంత బాగా నామినేట్ చేసుకున్నారు, నామినేషన్ రోజు అంత బాగా హైలైట్ అయిన తర్వాత ఇలాంటి చిన్న టాస్క్ అంటే అసలు ఏమీ లేదు, అందులో ఫైర్ లేదు, ఒక ఆట లేదు, పాడు లేదు. పొద్దున్నుంచి సాయంత్రం దాకా అలాగే కూర్చొని ఉంటే లైవ్ చూసేవాళ్ళు పిచ్చోళ్ళ, లేకపోతే కనీసము ఏదో చిన్న గేమ్ పెట్టారమ్మా, అది ఇందాకే పెట్టారు, అది కనీసం వాళ్ళు ఏమీ లేదు ఆ గేమ్లో, దాన్ని చూపించడానికి కూడా లైవ్లో చూపించట్లేదు. ఇంకా లైవ్ చూసి ఏం లాభం, మనం ఏం చేస్తాం, ఇంకేం మాట్లాడతాం, ఎవరు ఎలా ఆడారు. ఇంకా నయం మొత్తం ప్రోమోలోనే చూపించారు, మొత్తం ప్రోమోలోనే ఉంది, ఎవరెవరు ఎట్లా ఆడారు అన్నది మొత్తం ప్రోమోలోనే ఉంది. ఇంక మీరు ఎపిసోడ్లే, మీరు ఇంకా లైవ్లో ఏం కనపడదు, అసలు ఏం తెలియదు కూడా. అసలు ఆ గేమే ఒక చెత్త టాస్క్ పెట్టి బిగ్ బాస్ ఎందుకు చేస్తున్నారో ఏందో నాకు అర్థం కాలేదు. ఎందుకనంటే ఇప్పుడు మనకు ఒక వారం అంతా, పోయిన వారం అంతా ఏం చేశారు, 2 రోజులు నామినేషన్ పెట్టి పోయిన వారం అంతా కూడా వైల్డ్ కార్డ్స్ ఎంటర్ అయిన తర్వాత ఆ వారం అంతా ఖరాబ్ ఖరాబ్ అయిపోయింది, అదే అయిపోయింది. ఈ వారమైనా ఇంకా భయంకరమైన టాస్క్ పెడతారు, నామినేషన్స్ పగిలిపోయిన నామినేషన్స్ ఇంకా బాగున్నాయి, ఈ వారం ఇంకా ఫైర్ ఇంకా బాగుంది అని అంటే ఈ వారం అంతా తుస్సుమనేటట్టే ఉన్నాయి ఆ టాస్క్ చూస్తే. అసలు ఆ టాస్కే బాగోలేదు, అసలు అది ఎలా డిజైన్ చేశారో అర్థం కాల. సరే డిజైన్ చేశారు, దాంట్లో ఫైర్ వచ్చేటట్టు చేయాలి కదా. వాళ్ళు ముందుగానే డబ్బులు దొంగతనం చేసుకుని వాళ్ళు పెట్టుకున్నారు, వీళ్ళేమో అసలు అలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా చింపాలి, ఇలా చింపాలి, అలా చేయాలి, అసలు మామూలు ఎరగదీయాలి అని ఆలోచించి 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 సంజనా టీము మొత్తానికి ఈ టాస్క్ కూడా ఓడిపోయారు. అసలు ఈ టాస్క్లో వాళ్ళు గెలవాలి. ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారా, లేకపోతే ఇది మాకే వస్తుంది, ఇది ఎట్లాగైనా గెలవాలి అన్న ఆలోచన, ఏదో ఆతృత కుతూహలం ఉంటుంది చూసారా, అది ఎక్కువైపోతే ఏమైద్ది, ఆ టాస్క్లో కూడా ఓడిపోయి కూర్చుంటారు. సేమ్ అదే అయింది వాళ్ళు కూడా అంతే. అది ఎట్లా ఉందంటే ఈ టాస్క్ మనం చించేసేయాలి, చింపేసేయాలి అని అనుకున్నారు. లాస్ట్గా అది చినిగి చాటంత అయ్యి చాపంత అయింది అనమాట. అక్కడ ఏమీ లేదు, ఉట్టిస్తే మంచినీళ్ళు, అక్కడ ఏం జరగల. ఆ కనీసం కాలెత్తి బెల్క్రోకి చెప్పు అంటించడం కూడా, వీళ్ళు హైట్ ఉన్నారు, అలాగే వెయిట్ ఉన్నారు, వీళ్ళు కొద్దో గొప్ప పైకి ఫ్లెక్సిబుల్ ఉన్నారు, వీళ్ళు ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు, జిమ్ బాడీస్, వీళ్ళ గ్రూప్లో ఉన్న వాళ్ళ, సంజన గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ ఎలా వీళ్ళు గెలుస్తారనుకున్నాను నేనైతే.
వాళ్ళే ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కొంచెం పొట్టిగా ఉంటారు, కొద్దో గొప్ప ఇదిగా ఉన్న ఇదవుతారు, ఈ టాస్క్ అయినా గెలుస్తారులే, ఏదో 2000 అయినా వస్తేలే అనుకున్నా. అసలు అది కూడా లేదు. అది ఆడాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అన్న ఆలోచనతో మొత్తం టాస్క్ అంతా దొబ్బింది. అసలు ఏమీ లేదు ఆ టాస్క్లో. తర్వాత ఇంకేమైనా టాస్క్ పెడతారా, ఇంకేం పెట్టరు నాకు తెలిసి. బిగ్ బాస్ శుభ్రంగా ఇంకా లైట్స్ ఆఫ్ చేసి పడుకోండి అమ్మా అని చెప్తారు. ఇక మనం చూసేది దేనికి, చెప్పేది దేనికి, ఏం చేయడానికి, ఏం ఉద్ధరించడానికి నాకు అర్థంగా. వాళ్ళకి డబ్బులు ఇచ్చి బిగ్ బాస్ హౌస్లో పెడుతుంది ఉట్టిగా అన్నం పెట్టి కూర్చోబెట్టడానికి అనుకుంటున్నాను నాకు తెలిసి. అలా ఉంది వాళ్ళైతే. నాకు ఇవాళ ఫుల్ ఫ్రస్ట్రేషన్ వచ్చి, ఎందుకంటే మా నైట్లు కూడా నిద్రలు ఆపుకొని నైట్ మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అని ఇచ్చి పగలు కూడా నిద్ర ఆపుకొని పగలు ఏం జరిగిద్దా ఏం జరిగిద్దా అని చెప్పేసి పగలు ఇచ్చేసుకొని ఉంటే మన నిద్ర మానుకొని మనం చూడటమే తప్ప అక్కడ ఏమీ లేదు, ఏమీ చూపించట్లేదు. ఒక గేమ్ పెడితే ఆ గేమ్ని చూపించరు వాళ్ళ మొహాలు తప్ప, లేకపోతే ఒక గేము పెట్టరు. అదేంటంటే జోక్ జోక్గా జోక్ జోక్గా తీసేసుకొని వెళ్ళిపోయారు. ఎవరికి వాళ్ళు ఏదో పెద్ద స్ట్రాటజీలు చేస్తున్నట్టు, డబ్బులు తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ పెట్టి ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ ఏదో చేసేస్తున్నట్టు ఫీలింగ్లు మళ్ళీ వాళ్ళంతా. నాకు తెలిసి నాకే కదండి, లైవ్ చూసిన ప్రతి ఒక్కళ్ళకి వచ్చిన ఫీలింగ్ ఇదే, నేను అనుకుంటుంది ఇదే, అదే వచ్చి ఉంటుంది కూడా. నాకైతే ఇంకా నామినేషన్స్లో ఉన్న వాళ్ళు తెగ చించుకుంటున్నారు, ఏది మా నామినేషన్స్లో ఉన్నాము మేము ఎట్లాగైనా చేసేయాలి, ఎట్లాగైనా ఆట. అక్కడ అసలు ఆటే లేదు. మీరు ఇంకేం చూపించుకుంటారు నామినేషన్స్లో ఉన్న వాళ్ళు? మీ కంటెండర్స్ అయితే ఆ కంటెండర్ తర్వాత క్యాప్టెన్ అవడానికి ఒక టాస్క్ ఉంటుంది చూసారా, దాంట్లో చూపించుకొని ఒక్కరోజు ఓటింగ్ వస్తే సరిపోయిద్దా? అసలు మరీ అండి దారుణత దారుణంగా ఉంది. మీకేమనిపించింది? నాకు అనిపించిన ఫ్రస్ట్రేషనే మీకు కూడా అనిపించిందా? లేకపోతే పర్లేదండి మీరేంటి అలా చెప్తున్నారు, మాకు టాస్క్ బాగా నచ్చిందండి, మేము బాగా నవ్వుకున్నామండి, సూపర్ ఉందండి అని చెప్తే కనుక కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా మాత్రం అసలు నచ్చలేదండి. మీరు ఏది ఏమనుకున్నా సరే. నేను ఇంకా సంజన గారి టీం వాళ్ళు ఎటు నిన్న డబ్బులన్నీ దొబ్బేశారు కదా, ఈరోజు వాళ్ళు చేసి కొద్దో గొప్ప ఆట ఇంకొంచెం రసవత్తరంగా మారిద్ది, కొద్దో గొప్ప ఆ డబ్బులు వచ్చిన తర్వాత వీళ్ళల్లో కూడా జోష్ వస్తుంది. అయినా బిగ్ బాస్ కూడా మరీ కానీ ఇంత పెద్ద టాస్క్ పెట్టాను అని ఆలోచన ఆయనకు వచ్చినప్పుడు, ఒక స్టోరీ లాగా చెప్పినప్పుడు రోజు మొత్తంలో ఎన్ని టాస్కులు పెట్టాలి, అసలు ఏం చేయాలి? అదేదో మధ్యాహ్నం ఒక టీ బండి, ఇంకోటి ఏది కాఫీ, బుల్లెట్ కాఫీ, ఇంకొకటేమో పానీపూరి బండి. అదేమో అమ్ముకోమంటే వాళ్ళు వాళ్ళు దొరికిందే ఛాన్స్ అని తింటమే సరిపోయింది. కానీ ఇంకా వాళ్ళు అమ్ముకునేదేంది, డబ్బులు సంపాదించుకునేది అసలు ఏం లేదు. బిగ్ బాస్ మెంటలు వచ్చి అవన్నీ స్టోర్ రూమ్లో పెట్టేసేయండి అని చెప్పేసి ఆపేసారు. ఇంకా చేయటం దేనికి? వాళ్ళే అలా చేస్తున్నారు, వాళ్ళకి తగ్గట్టు వీళ్ళు ఆ కంటెస్టెంట్స్ కూడా అలాగే చేస్తున్నారు. అసలు నచ్చలేదండి నాకు. మీకేమనిపిస్తుందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ ఏదైనా ఎపిసోడ్లో ఏమైనా చూపిస్తే ఎపిసోడ్ రివ్యూలో వాడుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.